నీచుడు చచ్చాడు. మనవరాలి వరుసైన అమ్మాయిపై అత్యాచారం చేసిన నారాయణరావు చెరువులో శవమై తేలాడు. బుధవారం అర్ధరాత్రి మెజిస్ట్రేట్ ముందుకు హాజరుపరచడానికి తీసుకువెళ్తున్న సమయంలో తుని కోమటి చెరువులో దూకేశాడు. గురువారం ఉదయం గజ ఈతగాళ్ల సహాయంతో మృతదేహాన్ని పోలీసులు వెలికితీశారు. నారాయణరావును నిన్న సాయంత్రమే పోలీసులు అరెస్ట్ చేశారు. ఘటన తీవ్ర చర్చనీయాంశమైన తరుణంలో అర్ధరాత్రిపూట రహస్యంగా నిందితుడిని మేజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచేందుకు తీసుకెళ్లబోయారు. మార్గమధ్యలో టాయిలెట్కు వెళ్తానంటే వాహనం ఆపామని, ఆ సమయంలో నిందితుడు నారాయణరావు చెరువులో దూకేశాడని పోలీసులు చెబుతున్నారు. నారాయణరావు పారిపోవాలని చూశాడా, ఆత్మహత్యాయత్నం చేశాడా అనేది స్పష్టత లేకుండా పోయింది. నారాయణరావు శవం తేలిన కోమటి చెరువు తుని పట్టణానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనవరాలి వయసున్న బాలికను గురుకుల పాఠశాల నుంచి తీసుకువెళ్లి అత్యాచారానికి ఒడిగట్టాడు నారాయణరావు. తుని కొండవారిపేటకు చెందిన తాటిక నారాయణరావు గురుకుల పాఠశాలలో చదువుతున్న బాలికకు తినుబండారాలు కొనిపెట్టి మాయమాటలు చెప్పి దగ్గరయ్యాడు. కొండవారిపేటలో బాలిక ఇల్లు, నారాయణరావు ఇల్లు పక్కపక్కనే ఉంటాయి. జగన్నాథగిరిలోని ఏపీ గురుకుల బాలికల పాఠశాలలో బాలిక చదువుకుంటోంది. తండ్రి లేకపోవడంతో తల్లే సెలవులప్పుడు వచ్చి చూసిపోతూ ఉంటుంది. మంగళవారం నాడు బాలిక చదివే స్కూల్కు వెళ్లిన నారాయణరావు ఆమెకు తాను తాతనంటూ సిబ్బంది వద్ద నమ్మబలికాడు. బాలిక ఆరోగ్యం బాగాలేదని ఆసుపత్రిలో చూపిస్తానంటూ బయటకు తీసుకువెళ్లాడు. తొండంగి సమీపంలోని ఓ తోట వద్ద అఘాయిత్యానికి పాల్పడ్డాడు. స్థానికుడు ఒకరు చూసి గట్టిగా నిలదీయటంతో తామిద్దరం ఒకే సామాజిక వర్గమని, తాను మున్సిపల్ కౌన్సిలర్ని అంటూ బెదిరించి అక్కడి నుంచి జారుకున్నాడు. ఈ ఘటనను స్థానికుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో నారాయణరావు అకృత్యం వెలుగులోకొచ్చింది. బాలిక అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని నారాయణరావు ఇప్పటికే పలుమార్లు దారుణానికి ఒడిగట్టినట్టు గుర్తించారు. నారాయణరావు వ్యవహారం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విషయం వెలుగులోకొచ్చింది. నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలని, పాఠశాల సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు, దళిత సంఘాల నాయకులు, పలువురు ప్రజాప్రతినిధులు ఆందోళనకు దిగారు. నారాయణరావును నిన్న అర్ధరాత్రి గ్రామస్తులు చితకబాదారు. పోలీసులు, నిందితుడి కుటుంబ సభ్యులు అడ్డుకునే ప్రయత్నం చేసినా ఆగకుండా నారాయణరావును చావబాదారు. మైనర్ బాలికతో ఆ విధంగా ప్రవర్తించడానికి సిగ్గులేదా అంటూ చితక్కొట్టారు గ్రామానికి చెందిన యువకులు. నారాయణరావుకు ఇద్దరు భార్యలు, నలుగురు పిల్లలు ఉన్నారు. ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు. ఎవరికి వారు వేర్వేరుగా ఉంటున్నారు. బాధిత బాలిక నారాయణరావు ఇంటి పక్కనే ఉంటాయి. బంధువులు మాత్రం కాదు. నారాయణరావు ప్రతిసారీ తన మనవరాలి గురించి అడిగేవాడని బాధితురాలి నాయనమ్మ చెప్పింది. అయినా అపరిచితులతో స్కూల్ నుంచి బాలికను ఎలా పంపిస్తారని నిలదీసింది. స్కూల్కి ఎవరో వస్తే కనీసం ఫోన్ కూడా చేయరా అంటూ ప్రశ్నించింది. నారాయణరావుతో తమకు ఎలాంటి బంధుత్వం లేదని, బయట వాళ్లను స్కూల్లోకి ఎలా అనుమతిస్తారని నిలదీసింది. మైనర్ బాలికపై అత్యాచార ఘటన సంచలనంగా మారటంతో అతన్ని అరెస్ట్ చేశారు పోలీసులు. పోక్సో చట్టం, కిడ్నాప్ కేసు నమోదు చేశారు. నిందితుణ్ణి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తామని పోలీసులు నిన్న సాయంత్రం తెలిపారు. నిందితుణ్ణి మీడియా ముందు ప్రవేశపెట్టారు.